హుస్నాబాద్ నియోజకవర్గంలోని వివిధ మండలాల్లోని గ్రామాలలో హుస్నాబాద్ జేఏసీ మరియు మహిళా సంఘాల ఆధ్వర్యంలో జరిగే డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్రకు పార్టీలకు అతీతంగా కార్యకర్తలు, నాయకులు, యువతి యువకులు, విద్యార్థులు, మహిళలు, కార్మికులు, రైతులు, ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు, బుద్ధిజీవులు, ప్రజా సంఘాలు, ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు, చిరు వ్యాపారులు, సమాజ హితం కోరే ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలిచి ఈ పోరు యాత్రను విజయవంతం చేయాలని జేఏసీ నియోజకవర్గ కన్వీనర్ కవ్వా లక్ష్మారెడ్డి కోరారు. భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో భారతమాత మండల సమైక్య ఆర్జీబీ సమావేశం నిర్వహించారు. అనేక త్యాగాలు చేసిన గొప్ప గొప్ప చరిత్ర మహనీయులకు పురుడు పోసిన నేల మనది. జ్ఞాన సమాజాన్ని నిర్మించాలని, ఆరోగ్య సమాజానికై ప్రతి ఒక్కరూ పాటుపడాలని, అందుకోసం నిజమైన చారిత్రక మహనీయుల చరిత్రను అధ్యయనం చేయాలని, రాబోయే తరాలకు మన నడవడిక ఆచరణ స్ఫూర్తిదాయకంగా ఉండాలి. సాంకేతికంగా ఎంతో ప్రగతి సాధించిన ఆత్మస్థైర్యం, నైతికతలో వెనుకబడామని, స్వల్పకాలంలో డబ్బులు సంపాదించాలని, క్షణికావేశంలో క్షణిక సుఖాల కోసం డ్రగ్స్, బెట్టింగ్ లోన్స్, ఆన్లైన్ గేమ్స్కు యువత అలవాటై తమ విలువైన జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. సామాజికంగా, ఆర్థికంగా కృంగిపోతున్నారు. అనారోగ్యము, అప్పులు, అవమానాలు భరించలేక ఆత్మహత్యలు చేసుకుని కుటుంబాలకు తీరని అన్యాయం చేస్తున్నారు. ఈ విషాద సంఘటనలు గ్రామాలలో, పట్టణాలలో రోజూ చూస్తున్నాం. యువత తమ ఉజ్వల భవిష్యత్తు కోసము డ్రగ్స్, బెట్టింగ్స్, లోన్స్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండాలని, మీ మిత్రులను కూడా దూరంగా ఉంచడానికి వారిని చైతన్యం చేయాలని, అందుకోసం మీ గ్రామానికి, మీ మండలానికి వచ్చే పోరు యాత్రకు మద్దతుగా నిలబడాలని, డ్రగ్స్ను మన హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి తరిమేయాలని అన్నారు.
జేఏసీ మరియు మహిళా సంఘాల ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలన కోసం ఒక పోరుయాత్రను ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో తలపెట్టిన సందర్భంగా భీమదేవరపల్లి మండలంలో ఇది మాణిక్యాపూర్ గ్రామం నుంచి ప్రారంభించబడుతుంది. ఇరవై ఒకటో తేదీ ఈ ఏప్రిల్ ఈ నెల, అంటే ఎల్లుండి సోమవారం ఉంది. ఈ సమావేశం ఈ సందర్భంగా మేము ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ ఉన్నతాధికారులు మండల స్థాయి మండల స్థాయి ఉన్నతాధికారులతోని ఆవిష్కరింపజేయడం జరిగింది. ప్రధానంగా ఇలా ఉన్నటువంటి విద్యార్థులు, యువత చాలా వరకు డ్రగ్స్కు బానిసలై చాలా వరకు ఆరోగ్య ఆరోగ్యాలు చెడిపోయి కొందరైతే చనిపోవడం జరిగింది. సమాజంలో చాలా అనుకోని సంఘటన, ఊహించని సంఘటన, ఒక ఆకృత్యాలు జరుగుతూ ఉన్నాయి, ఒక దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి, హత్యాకాండలు జరుగుతూ ఉన్నాయి. ఇవి అత్యాచారాలు, ఆత్మహత్యలు, ఇవన్నీ కూడా ఒక మత్తు పదార్థాలకు బానిసలైనటువంటి యువత ఏం చేస్తున్నామో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇవాళ సమాజంలో చాలా వరకు పేపర్లలో చూస్తున్నాం, వార్తలలో చూస్తూ ఉన్నాం. ఇటువంటి దుస్సంఘటనలు జరుగుతున్నట్టు సందర్భంగా సామాజిక బాధ్యతగా జేఏసీ మరియు మహిళా సంఘాలు కలిసి ఈ నియోజకవర్గం హుస్నాబాద్ నియోజకవర్గం డ్రగ్స్ రహిత ఒక నియోజకవర్గంగా తీర్చిదిద్దడం కోసం అన్ని గ్రామాలు పర్యటించి యువతను మరియు విద్యార్థులను చైతన్యపరచడమే కాకుండా ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా వారికి బాధ్యత వహించి ఆ తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎట్లా ఉండాలో, పిల్లలను ఎట్లా జాగ్రత్తగా చూసుకోవాలన్నటువంటి విషయాన్ని కూడా చెప్పడం కోసం మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులో దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై మంది పోరుయాత్రలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. మాణిక్యాపూర్లో పొద్దున తొమ్మిది గంటలకు ఇరవై ఒకటవ తేదీ నాడు జరిగేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు అయినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారు వస్తున్నారు. అట్లాగే జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులు, మండలానికి సంబంధించిన ఉన్నతాధికారులు, పోలీస్ డిపార్ట్మెంటు, హెల్త్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా దానికి హాజరవుతారు. ఇది ఈ మండలంలో నాలుగు నుంచి ఐదు రోజుల కార్యక్రమం అన్ని గ్రామాలు తిరగడానికి నిర్ణయించడం జరిగింది. ఇదే రకంగా అన్ని మండలాల్లో కూడా ఆ షెడ్యూల్ తయారు చేసి వాటిని కూడా రేపు మళ్ళీ ప్రెస్కు ఇవ్వడం జరుగుతుంది.